మన జేబులో స్టేషన్లో తీసావా? అక్కడే పెట్టి.
ఎక్కడ? రేపు రారా. అయినా.
సార్ సార్ నమస్కారం సార్.
నువ్వు ఎక్కడ ఇక్కడేనా? లేదండి, నేను అక్కడ హాస్పిటల్ కాడికి వచ్చానండి. ముల్లపారండి మాది, ముల్లపారు. ఎప్పుడు చూడలే ఇలా ఊళ్ళోకి రావటం ఇలా ఎప్పుడు?
ఇక్కడ తీసుకొని.
ఇందాకైతే బాడీ కూడా ఉందా రాత్రి?
అదే.
క్లియర్ అది ముందు క్లియర్ పెట్టుకో, ఎటు వెళ్ళిద్దో మళ్ళీ ట్రాక్ చేయడానికి అడ్డాలు లేకుండా ఉంది.
రోడ్డు దగ్గర పొలాల్లో బంటుమిల్లి మండలానికి సంబంధించిన జానకిరాంపురం చెగురిశెట్టి సుభాష్ చంద్రబోస్, తండ్రి వెంకటనారాయణ, వయస్సు 42 సంవత్సరాలు, క్యాస్ట్ బై కాపు. ఇతను ఉల్లిపాయల వ్యాపారం చేస్తూ ఉంటాడు. నిన్న రాత్రి ఒక 6 ఉల్లిపాయల బస్తాలు తీసుకొని సంబడి ఎవరో కాల్ చేస్తే నారాయణపురం నుంచి వాళ్ళకి ఇవ్వటానికి వెళ్తూ ఉన్నాడు. ఆ క్రమంలో ఇక్కడ కయ్యల్లో ఆటో పడిపోయి పొలాల్లో అతనికి తలకి దెబ్బలు తగిలి ఉన్నాయి. ఈ గ్రామస్తులు చూసి 108కి ఫోన్ చేసి మన బందరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. అతనికి కొద్దిగా సీరియస్గా ఉండటం వలన అక్కడి నుంచి విజయవాడ క్యాపిటల్ హాస్పిటల్కి రాత్రే షిఫ్ట్ చేశారు. ఇవాళ మార్నింగ్ సుమారు 8:30, 8:45 ప్రాంతంలో అతను చనిపోయాడు. కాబట్టి దానికి సంబంధించి ఈరోజు బందర్ డిఎస్పిగా నేను, అలాగే పెడన సిఐ గారు, బంటుమిల్లి ఎస్ఐ గారు, గూడూరు ఎస్ఐ గారు అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. అలాగే మా క్లూస్ టీమ్ని పిలిపించటము, దానికి సంబంధించిన ఆధారాలు తీయటము, అలాగే డాగ్ స్క్వాడ్ని కూడా పిలిపించి దానికి యొక్క ఆధారాలు కూడా తీస్తూ ఉన్నాము. ఇది ఎలాగ జరిగింది అనేది మనము తొందరలోనే ట్రేస్ చేసి అతనికి ఎవరైనా శత్రువులు ఉన్నారా లేకపోతే వేరే విధంగా ఏదో ఉన్నది అనేది తొందరలోనే డిటెక్ట్ చేసి ఎవరైనా అసలైన ముద్దాయిలు ఉంటే తప్పకుండా పట్టుకొని కేసుని మేము డిటెక్ట్ చేస్తాము.
రెండు బృందాలు ఏర్పాటు చేసింది.
ఈ కేసుని తొందరగా పరిష్కారం చేయటానికి సిఏ పెడన ఒక టీము, అలాగే బంటుమిల్లి ఎస్ఐ, గూడూరు ఎస్ఐని స్పెషల్గా టీమ్స్ ఫామ్ చేసి కేసుని తొందరగా మేము పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
ఒకటే.